హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ రోజులలో అన్నిటికంటే పెద్ద సమస్య ప్రతి ఇంట్లోనూ కూడా ప్రతి ఒక్కరు కూడా అనుభవిస్తూనే ఉన్నారు. ఈ రోజులలో అన్నిటికంటే పెద్ద సమస్య ఏమిటి అంటే భర్త మాట వినకపోవడం, పిల్లలు కూడా మాట వినడం లేదు, చెడ్డ స్నేహాలు చేస్తున్నారు. ఈ వీడియో అయితే మీకోసమే. మీరు ఏమి చేయవలసిన అవసరం లేదు. మీరు ఏ భోజనం వండుతున్నా సరే ఆ భోజనంలో ఈ పదార్థాలని కలిపి తినిపించండి చాలు, వారు తప్పకుండా మీ మాట వింటారు. ఏదైతే చెడు స్నేహాలతో ఉన్నారో ఆ స్నేహాలను అన్నింటిని కూడా వదిలిపెట్టి మీతో ప్రేమగా ఉంటారు. ఈ వీడియోలో మనం అయితే నాలుగు పరిహారాల గురించి తెలుసుకుందాం. మొదటి పరిహారము, మీ భర్త కానీ, మీ పిల్లలు కానీ, మీ భార్య కానీ ఎవరైనా సరే మీ మాట వినడం లేనప్పుడు మీరు ఈ పనిని తప్పకుండా చేయండి. ఎవరైనా మద్యపానం సేవిస్తూ మిమ్మల్ని బాధ పెడుతున్నప్పుడు కూడా మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మీరు కొన్ని నల్ల నువ్వులు తీసుకోండి. బాగా ఎక్కువగా తీసుకోవద్దు, ఒక చిటికెడు మాత్రమే తీసుకోండి. వాటిని తీసుకొని దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. మీరు అక్కడికి వెళ్ళేటప్పుడు కొన్ని నియమాలను మాత్రం పాటించాలి. మీ మొహము ఉత్తర దిశగా ఉండే విధంగా శివలింగం వద్ద నిలబడి మీరు ఏదైతే పరమేశ్వరుడికి సమర్పించాలి అని తీసుకొని వెళ్ళారో అవి ఆవు పాలు కానీ, నెయ్యి కానీ, తేనె కానీ ఏదైనా సరే, లేదా నీళ్లు కానీ ఏదైతే మీరు తీసుకొని వెళతారో వాటిని ముందుగా ఆ పరమేశ్వరుడికి సమర్పించండి. మీరు తీసుకెళ్లిన నల్ల నువ్వులతో మహాదేవుని తలుచుకుంటూనే మీరు ఆ చిటికెడు నల్ల నువ్వులను కూడా శివలింగం పైన సమర్పించండి. దాని తర్వాత ఒక చెంబు నీటిని ఆ నల్ల నువ్వుల మీద నుంచి శివుని తలుచుకుంటూ మీరు ఆ నీటిని కూడా సమర్పించండి. ఆ నల్ల నువ్వుల నుండి రెండు నల్ల నువ్వులు తీసుకొని ఇలా ప్రార్థించండి. ఓ మహాదేవా, ఈ నల్ల నువ్వులను ఒక ఔషధంలాగా భావించి నేను తీసుకొని వెళుతున్నాను. మా ఇంట్లో ఎప్పుడు కూడా సంతోషాలే ఉండాలి. ఎవరైతే ఇంట్లో వారు నా మాట వినడం లేదు, చెడ్డ స్నేహాల వైపు వెళ్తున్నారో వారిని సరైన మార్గంలో పెట్టండి. ఆ విధంగా పరమేశ్వరుని ప్రార్థించుకున్న తర్వాత ఆ రెండు నువ్వుల గింజలను తీసుకొని మీరు ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఏదైతే పదార్థాలను మీరు ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఏదైనా పదార్థాలను వండుతున్నారో, మీరు టీ చేస్తున్న, టిఫిన్ చేస్తున్న, భోజనం వండుతున్న ఎందులోనైనా సరే మీరు పరమేశ్వరుని తలుచుకుంటూ వాటిని అందులో కలిపేయండి. దానిని ఇంట్లో వాళ్ళతో తినిపించండి. ప్రతి శనివారం కూడా మీరు ఈ పరిహారాన్ని చేసి చూడండి. మీకు నెల రోజులలోపే మీరు దీని యొక్క ఫలితాలు అనేవి మీరే చూస్తారు. నువ్వుల గింజలను తీసుకొని వచ్చి అలాగే వేయవలసిన అవసరం లేదు. వాటిని కావాలి అంటే కొద్దిగా పౌడర్ లాగా తయారు చేసుకొని కూడా మీరు వాటిని వాడవచ్చు. మీరు నల్ల నువ్వుల గింజలతో ఈ చిన్న పరిహారం చేసినట్లయితే మీ ఇంట్లో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు.
మనము మొదటి పరిహారం గురించి తెలుసుకున్నాం. సుఖ సంతోషాలతో ఉంటారు. మనం మొదటి పరిహారం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మనం రెండో పరిహారం గురించి తెలుసుకుందాం. ఇది ప్రతి శనివారం రావి చెట్టు వద్ద తప్పనిసరిగా చేయాలి. ఎందుకంటే మన పితృదేవతలను సంతోషంగా ఉంచడం కోసం మొదటిగా మీరు చేయవలసింది ఏమిటి అంటే, రావి చెట్టు వద్ద శనివారం రోజున సాయంత్రం సమయంలో అంటే ప్రదోషకాలంలో ఒక ఆవాల నూనె దీపాన్ని కానీ నువ్వుల నూనె దీపాన్ని కానీ వెలిగించే అలవాటుని చేసుకోండి. దానితో పాటుగా రావి చెట్టుకు నీటిని ఎలా పోస్తారు? ఎలాగో పోస్తారు. దానితో పాటు కొద్దిగా ఆవు పాలను తప్పకుండా పోయండి. మీరు ఆవు పాలు అర్పించడం వలన లక్ష్మీ అమ్మవారు చాలా సంతోషిస్తుంది. కుబేర భగవానుడు మన ఇంట్లో స్థిర నివాసం ఉంటారు. ఇంకొక విషయాన్ని ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడు రావి చెట్టు వద్దకు వెళ్ళినా కూడా మీరు కొద్దిగా పంచదారని, కొద్దిగా పిండిని కానీ బెల్లాన్ని కానీ ఏదైనా సరే ఏదో ఒకటి రావి చెట్టు వద్ద ఉండే చీమలకు మాత్రం ప్రతిరోజు మీరు వెళ్ళిన ప్రతిసారి కూడా తప్పనిసరిగా ఆహారాన్ని వేయండి. మీరు ఏ రోజు వెళ్తే ఆ రోజే ఆహారాన్ని వేయండి. దాని వలన మీ పితృదేవతలు చాలా సంతోషిస్తారు. పితృదేవతలకు సంతోషిస్తారు అంటే మన కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఇంట్లో పెద్ద పెద్ద అనారోగ్యాలు అనేది బాధ పెట్టవు, ధనానికి ఇబ్బందులు రావు, ఎప్పుడు కూడా ఇంట్లో గొడవలు అనేవి జరగవు. ఈ నియమాలను కూడా ప్రతి శనివారము కూడా చేయడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మనం మూడో పరిహారం గురించి తెలుసుకుందాం. ఈ పరిహారం మన బియ్యంతో చేయాలి. అవి అవి కూడా విరగలేనివి మంచిగా ఉన్న బియ్యాన్ని తీసుకోండి. దానితో పాటు ఒక చిటికెడు నువ్వులను తీసుకోండి. దానితో పాటు ఒక స్పూన్ ధాన్యపు గింజలను తీసుకోండి. బియ్యం తయారు అయ్యే ముందు ధాన్యం పండుతుంది కదా, ఆ గింజలను మీరు తీసుకోవాలి. ఈ మూడింటిని కూడా ఒక చిన్న గిన్నెలో వేయండి. ఆ గిన్నెను తీసుకొని వెళ్ళి మీ సింహద్వారం వద్ద ఉంచండి. బయ బయట వైపే ఉంచాలి, లోపల వైపు కాదు. అడుగు బయట పెట్టినప్పుడు ఈ గిన్నె మీ ఎడమ చేతి వైపు ఉండాలి. మీరు ఈ పనిని శనివారం సమయంలోనే ప్రదోషకాలంలోనే చేయాలి. ఆ గిన్నె పైన ఏదైనా మూతను కూడా పెట్టేయండి. మీరు మరుసటి రోజు ఉదయాన్నే లేచిన తరువాత స్నానం చేసిన తర్వాత మీరు ఒక రాగి చెంబు నిండా నీటిని తీసుకోండి. తర్వాత ఆ గిన్నెలోని వస్తువులను అన్నీ తీసుకొని మీరు శివాలయానికి వెళ్ళండి. మీరు శివాలయానికి వెళ్ళి మీరు ఉత్తరం వైపుగా మీ మొహాన్ని ఉంచి మీరు శివలింగం వద్ద నుంచోండి. మీ దగ్గర ఉన్న వస్తువులు అంటే మీరు రాత్రంతా సింహద్వారం పక్కన ఉంచారు కదా, ఆ వస్తువులన్నిటినీ కూడా శివలింగంపై సమర్పించండి. అవి మీరు ఏదైతే పరమేశ్వరుడికి సమర్పించారో రెండు బియ్యపు గింజలని, రెండు ధాన్యం గింజలని, రెండు నువ్వుల గింజలను తీసుకోండి. ఆ మహాదేవుని ఇలా ప్రార్థించండి. మీ ఇంట్లో ఏ సమస్యలు ఉన్నాయో వాటిని అన్నిటినీ చెప్పుకోండి. వ్యాపారం సరిగా నడవకపోయినా సరే మీకు ఏదైనా సమస్య ఉందో ఆ సమస్యను చెప్పుకోండి. మీరు తీసుకున్న గింజలను ఏదైనా గిన్నెలో పెట్టి మీరు ఇంట్లో ఎక్కడైతే ధనాన్ని దాచుకుంటారో మీరు అక్కడ వీటిని ఉంచండి. ఒకవేళ మీరు ఈ దుకాణంలో ధనం వచ్చే ప్రదేశంలో కూడా వీటిని ఉంచుకోవచ్చు. ఇవి ఇంట్లో ఉంటే ఎప్పుడు కూడా ధన సంపత్తులకు లోటు అనేది రాదు. లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లో స్థిర నివాసం. ఇంకో పరిహారం గురించి తెలుసుకుందాం. ఈ పరిహారం మీ మనసులో కోరిక ఏదైనా సరే నెరవేర్చడానికి చాలా చాలా మంచి పరిహారం. ఈ పరిహారాన్ని మీరు బిల్వపత్రాలలో చేయాలి. మీరు ఐదు బిల్వపత్రాలను తీసుకోండి. అవి విరిగిపోయినవి, చిరిగిపోయినవి అయి ఉండకూడదు. చాలా ఫ్రెష్గా ఉన్న బిల్వపత్రాలనే తీసుకోండి. దానితో పాటు మీరు ఒక తెల్లని పుష్పాన్ని తీసుకోండి. తర్వాత ఒక రాగి చెంబు తీసుకొని దాన్ని నిండా నీళ్లు తీసుకోండి. వీటన్నిటికీ కూడా మహాదేవుడు వద్దకు తీసుకున్న వెళ్ళండి. మీ మొహం మాత్రం ఉత్తరం వైపుగా ఉండే విధంగా మీరు జాగ్రత్త పడండి. మీ దగ్గర ఉన్న ఐదు బిల్వ పత్రాలను కూడా ఒక్కొక్కటిగా శివలింగంపై సమర్పించండి. ఈ ఐదు బిల్వ దళాలను కూడా పరమేశ్వరుడికి సమర్పించాలి. ఈ ఐదు బిల్వ ప బిల్ల పత్రాలపైన మీరు తీసుకెళ్లిన తెలుపు రంగు పుష్పాన్ని ఉంచండి. ఇప్పుడు మీ దగ్గర ఉన్న రాగి చెంబులోని నీటిని ఆ పువ్వు మీద నుండి శివలింగంపై పడే విధంగా చాలా నెమ్మదిగా శివాయ నమః అని జపిస్తూ అభిషేకం పూర్తి అయిన తర్వాత మహాదేవుడి ఎదురుగా చేతులు జోడించి మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక ఎప్పటి నుండో నెరవేరడం లేదో ఆ కోరికను మీరు తలుచుకోండి. ఆ కోరిక తీర్చమని మహాదేవుణ్ణి వేడుకోండి. ఎవరైతే వ్యక్తులు వారంలో ఒకే ఒక్కసారి ఈ పరిహారాన్ని చేస్తారో వారి కోరికను మహాదేవుడు తప్పకుండా నెరవేరుస్తాడు. అందువలన ఆయనను తలుచుకుంటూ ఈ పరిహారాన్ని చేయండి. మీ మనసులోని కోరిక అతి శీఘ్రంగా నెరవేరే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. తీవ్రమైన కష్టాలను పరిహారాలు. నకటిక పేదరికంలో దారిద్ర్యాన్ని అనుభవిస్తున్న వారు శుక్రవారం చీమలకు గుప్పెడు పంచదారను వేయాలి. అప్పుల బాధలు కలిగిన వారు శనివారం నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. గృహదోషాలు కలిగిన వారు ఆదివారం సూర్యభగవానుని పూజించి అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించాలి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు నవగ్రహాలను దర్శించి ప్రదక్షిణలు చేసి నువ్వుల దానం చేయాలి. జాతక దోషాలు కలిగిన వారు శనివారం ఎర్రటి గుడ్డలో రూపాయలను పసుపు కొమ్ములను వేసి ముడుపు కట్టాలి. వాస్తు దోషాలు కలిగిన వారు పంచముఖ హనుమంతుని పూజించి మూడు బిల్వపత్రాలను సమర్పించాలి. తీవ్రమైన శత్రుబాధలు కలిగిన వారు ఆదివారం మరియు శుక్రవారం దుర్గాదేవిని పూజించి ఎర్రటి చీరను, ఎర్రటి గాజులను సమర్పించాలి. ఉద్యోగం లేనివారు సోమవారాలు పంచామృతాలతో స్ఫటికలింగమును అభిషేకించి అరటి పండును నైవేద్యంగా సమర్పించాలి.
వ్యాపారంలో అభివృద్ధి కొరకు రాగి పాత్రలో పసుపు నీళ్లను వేసి శ్రీ ధనలక్ష్మియే నమః అని నూట ఐదు సార్లు జపించి వ్యాపారంలో ఉంచాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ పెట్టండి. ధన్యవాదాలు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.